వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అమలుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. దిల్సుఖ్ నగర్, కళ్యాణ్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాల్లో స్థానిక ఎన్నికల్లో వికలాంగుల చట్టం ప్రకారం ఐదు శాతం కోటా కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వికలాంగుల కేసుల పరిష్కారానికి సెక్షన్ ఎనభై మూడు, ఎనభై నాలుగు ఆర్పీడీ యాక్ట్ను అమలుపరిచి ప్రత్యేక కోర్టులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లను నియమించాలని కోరారు. తెలంగాణలో ఇరవై లక్షల కుటుంబాల్లో ఎనభై లక్షల మంది వికలాంగులు ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం వికలాంగులకు ప్రత్యేక సంక్షేమ పథకాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వికలాంగుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేసినట్లు వివాటించారు.
తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై లక్షల మంది వికలాంగులు రకరకాల వికలాంగత్వం వల్ల బాధపడుతున్నటువంటి పరిస్థితి. చాలా దారుణమైనటువంటి అంశం ఏంటంటే సుమారు ఒక నాలుగున్నర ఐదు లక్షల మంది వికలాంగులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నడిచేటటువంటి పరిస్థితి లేదు. ఇంకా మిగతా సుమారు పదిహేను లక్షల మంది రకరకాల వికలాంగత్వం, కళ్ళు కనపడకపోవడం, లేవలేకపోవడం, రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళందరినీ చాలా రకాలుగా బాధపడుతున్నటువంటి వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తున్నా. విషయం ఏంటంటే రెండు వేల పదహారులో వికలాంగుల హక్కుల రక్షణ చట్టం అనేటటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని తీసుకురావటం జరిగింది. ఈ రా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఆ యాక్ట్ని అమలు పరచాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం అనేది జరిగింది. చాలా విషయాలు ఏంటంటే వికలాంగులకు సంబంధించినటువంటి ఇండ్లు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ చట్టం ఏం చెప్తా ఉందంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, రకరకాల ఇండ్లు కావచ్చు, లోన్లు కావచ్చు, అన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో, సంక్షేమ కార్యక్రమాలలో, లోన్స్లలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనేది చట్టం క్లియర్గా నిర్దేశిస్తూ ఉంది. దాంతోపాటు ఈ వికలాంగుల్ని రక్షించాలనేటటువంటిది చెప్తూ ఉంది. వికలాంగులకు పెన్షన్లు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి. ఇందిరా ఆవాస యోజన అనే స్కీమ్ ఉంది, దాని కింద వికలాంగులందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వటం లేదు. తర్వాత రిజర్వేషన్లు ఇవ్వాలి, రిజర్వేషన్లు ఇవ్వటం లేదు. దాంతోపాటు ఏంటంటే ఛత్తీస్గఢ్ లేదు ఇతర రాజస్థాన్ లాంటి స్టేట్లలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగులకు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా మంచి రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, మండల పరిషత్ ఎలక్షన్లు, జిల్లా పరిషత్ ఎలక్షన్లు, ఈ రిజర్వేషన్లలో కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చి వికలాంగుల్ని అక్కడక్కడగా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అందుకనే కొత్తగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల మంది వికలాంగుల్ని ఏనాడు పట్టించుకున్నటువంటి పాపాన పోలే.
అందుకనే వచ్చినటువంటి కొత్త గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరేది ఏంటంటే, ముఖ్యంగా వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారును అమలు పరచాలని, దాంతోపాటు ఏంటంటే వికలాంగులకు చాలామందికి కొన్ని కొంతమందికి ఆస్తులు ఉన్నాయి, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు ఉన్నాయి, ఇండ్లు, ప్లాట్లు, లేదు రకరకాల కొన్ని ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తుల్ని వికలాంగులకు భార్య లేకపోవడము, పిల్లలు లేకపోవడం మూలంగా వాళ్ళ యొక్క ఆస్తుల్ని వేరే వాళ్ళు కుటుంబ సభ్యులు కొంతమంది ఆక్రమించుకుంటారు, ఇతర థర్డ్ పార్టీస్ ఆక్రమించుకుంటారు. అక్రమంగా వాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, వికలాంగుల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, కొంతమంది మహిళా వికలాంగుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. వీళ్ళందరూ పోయి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇస్తే పోలీసు వాళ్ళు సరి అయినటువంటి న్యాయం చేయటం లేదు. కొంతమంది కట్టినా కేసులు కట్టినా నామమాత్రంగా సంబంధిత జిల్లా కోర్టులలో పంపించేసి ఛార్జ్షీట్లు వేస్తారు, వదిలేస్తున్నారు. వీళ్ళ ఆస్తులు అన్యాక్రాంతమైనప్పుడు వికలాంగులందరూ కూడా సంబంధిత కోర్టులలో కేసులు వేస్తారు. వికలాంగుల చట్టం ఏం చెప్తుందంటే, వికలాంగులు అనేటటువంటి వ్యక్తులు ఎవరైనా బాధ్యతలుగా ఉండి కేసులు పెడితే, లేదు ఎవరైనా వికలాంగులు ఉండి ఆస్తుల విషయంలో వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటానికి కేసులు వేస్తే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎట్లయితే ప్రత్యేక చట్టం, ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఉన్నాయో ప్రతి జిల్లా కేంద్రంలో, అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టాలని వికలాంగుల చట్టం section eighty three and eighty four క్లియర్గా మ్యాండేట్ చేస్తాం. కానీ ఈ ఎనభై మూడు ఎనభై నాలుగు అనేటటువంటి సెక్షన్లని వికలాంగుల చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లను అమలు పరిచేటటువంటి పరిస్థితి లేదు. వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు ఈ రాష్ట్రంలో సుమారు ఒక ఇరవై ఐదు వేల కేసులు వికలాంగులు బాధితులుగా ఉన్నటువంటి కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టాలి, పబ్లిక్ ప్రాసిక్యూటర్లను అపాయింట్ చేయాలి. ఈ కేసులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కేసుల్ని జిల్లా కేంద్రాలలో ప్రత్యేక కోర్టులు పెట్టి వాటికి ట్రాన్స్ఫర్ చేసి స్పీడీగా ఈ కేసులు విచారణ జరిపించి సత్వరమైనటువంటి న్యాయం వికలాంగులకు చేయాలి, వికలాంగుల్ని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దానికి సంబంధించినటువంటి ఒక మెమోరాండం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఇరవై లక్షల మంది వికలాంగుల్ని కాపాడాలని, ఒక ఇరవై లక్షల మంది వికలాంగులే కాదు, వాళ్ళని కలుపుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కలుపుకుంటే సుమారు ఎనభై లక్షల మంది ఈ ఎఫెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ ఆస్తులు కాపాడాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలి, వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఇవ్వాలి. ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీ పేరుతో విపరీతంగా వైన్ షాపులకు టెండర్లు వేసింది, రకరకాల మైనింగ్ టెండర్లు వేసింది, శాండ్ టెండర్లు వేసిర్రు, లేదు ఇంకా రోడ్డు కాంట్రాక్టులకు సంబంధించినటువంటి టెండర్లు వేసారు. ఈ టెండర్లు అన్నిట్లలో కూడా ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీ, ప్రతి వెల్ఫేర్ యాక్టివిటీలలో ఈ వికలాంగులకు టెండర్లలో కూడా అన్ని రకాల అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మెమోరాండం పంపడం అనేది జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి ఈ వికలాంగులకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని, దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాలని. ఇంకా విషయం ఏంటంటే వికలాంగులకు ఇలా ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ఓటింగ్ క్యాంపెయిన్ పెడతా ఉంది. రేపు అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి రాష్ట్రంలో, రేపు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి. వికలాంగులు పోయి ఓట్లు వేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకి వికలాంగులు చాలా మిగతా మిగతా వ్యక్తులు ఎవరైతే ఎట్లయితే ఒక కలెక్టర్ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, ఒక ఎస్పీ దగ్గరికి, ఒక సిపి దగ్గరికి పోయి కలుస్తుర్రో, అదే వాతావరణంలో వికలాంగులందరూ కూడా ప్రభుత్వ కార్యాలయాలకి సేఫ్టీగా అన్ని కోర్టులకి సులభతరంగా పోయేటట్టుగా ర్యాంప్స్ కూడా ఏర్పాటు. ఒక ఎస్పీ దగ్గరికి, ఒక సిపి దగ్గరికి పోయి కలుస్తుర్రో, అదే వాతావరణంలో వికలాంగులందరూ కూడా ప్రభుత్వ కార్యాలయాలకి సేఫ్టీగా అన్ని కోర్టులకి సులభతరంగా పోయేటట్టుగా ర్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలనేది అలా వికలాంగుల చట్టం ఏర్పా చెప్తా ఉంది. అందుకనే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Section eighty three
Rights of Persons with Disabilities Act రెండు టూ థౌజండ్ సిక్స్టీన్, అది ఇంగ్లీష్ పదం. అది వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు.
ఇప్పుడు ఇప్పటి వరకు లేవు.
ఇప్పటివరకు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా వికలాంగుల కోసం ఆ చట్టంలో ఉండేటటువంటి section eighty three, eighty four ఈ రెండింటిని అమలుపరిచి ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఏర్పాటు చేయాలి.
తెలంగాణలో
ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్రంలో పెట్టినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి వికలాంగుల హక్కుల చట్టంలో ఉండేటటువంటి నియమ నిబంధనలను అమలుపరిచి వాళ్ళని రక్షించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రావాలనేది నేను కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు.
మెయిల్ చేసినాం.